హాయ్, హలో, నమస్కారం అండి. I am Renuka. మీరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీ పర్సను మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పబోతున్నారంట, దాని గురించి మాట్లాడబోతున్నాను. మీరు ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. ఈ రీడింగు నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి వర్తిస్తుందండి. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా ఈ రీడింగ్ని తీసుకోండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే మీ రీడింగు కాదని వదిలేయండి. ఓం నమ శివాయ. నా ఛానల్ని లైక్ చేసి ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పర్సను మీకు నో కాంటాక్ట్లో చేసిన మిస్టేక్స్ గురించి అన్నీ చెప్పేసి మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పాలని మీ పర్సను మీ దగ్గరికి అయితే రాబోతున్నారండి. కప్స్ పట్టుకొని, 2 ఆఫ్ కప్స్ పట్టుకొని మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రావాలని, తన లైఫ్లో చేసిన మిస్టేక్స్, తన లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ గురించి మీకు చెప్పి పశ్చాత్తాప పడాలని రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. మీకు మిమ్మల్ని ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మీకు కల్పించినందుకు, మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు, మీకు చేసిన అన్యాయానికి మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. మిమ్మల్ని ఇప్పుడు మీ పర్సన్ ఒక క్వీన్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా, ఫిమేల్ అయితే ఒక కింగ్ లాగా అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. తను మీకు డ్రీమ్లో, తనకి మీరు డైలీ డ్రీమ్లో కనిపిస్తున్నారంట. మిమ్మల్ని తను మీ పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారట. అందుకే మీ పర్సను తిరిగి మీ లైఫ్లోకి రావాలని, మీరు లేకుంటే తనకి జీవితము మొత్తం కోల్పోయినట్టు మీ పర్సన్కి అయితే అనిపిస్తుందంట అండి. అందుకే మీ పర్సను తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారంట. మిమ్మల్ని కాదని మీ పర్సన్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేశాడని మీ పర్సన్ అయితే ఇప్పుడు తన మనసులో అనుకుంటున్నారు. కానీ ఇక నుండి మీ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూసుకోవాలని, మీకు తన లైఫ్ అనేది సాక్రిఫైస్ చేయాలని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారట. ఇవన్నీ వచ్చేసి మీకు ప్రాక్టికల్గా మీ పర్సన్ అయితే చేసి చూపెట్టాలని మీ పర్సన్ అయితే తన మనసులో మీ గురించి చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి.
మీ పర్సను మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా, అదే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను ఇలాంటి సిచ్యువేషను తను చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి కూడా మీ పర్సనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది కల్పించానని మీ పర్సన్ అయితే ఇప్పుడు తన తప్పుని తన మనసులో ఒప్పుకుంటున్నారు. కానీ తను ప్రాక్టికల్గా ఆ తప్పు మొత్తం నాదే అని మాత్రం ఒప్పుకోవడం లేదు. తను ఒక ఎంపరర్ లాగా అనుకొని ఈగోయిస్ట్ పర్సన్ లాగా అయితే అనుకుంటున్నారు. కానీ ఆ ఎంపరర్ పొజిషన్ నుండి కూడా మీ పర్సన్ అయితే ఇప్పుడు మీకు వచ్చేసి తను చేసింది మొత్తం చెప్పాలని అయితే అనుకుంటున్నారండి. మీతోటి మీ పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లో లేనందుకు తను చేసిన ఫైటు, ఎన్నో నిద్ర లేని రాత్రులు గడిపినవి అవన్నీ మీ పర్సన్ అయితే మీకు చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. తను ఫేస్ చేసిన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మానసిక ప్రాబ్లమ్స్ గురించి మీ దగ్గర అయితే ప్రతిదీ చెప్పాలని, తను మిమ్మల్ని ఎంత క్షోభ పెట్టాడు అనేది కూడా మీ పర్సన్కి అయితే ఇప్పుడు ప్రాక్టికల్గా అర్థమైందంట అండి. తను మనసు లోపల చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి మీకోసం మీ పర్సన్ అయితే. మీ పర్సన్ అయితే తనకి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి రావాలని చాలా సిచ్యువేషన్స్ అయితే మీ లైఫ్లోకి రావడానికి మీ పర్సన్ అయితే కల్పించుకుంటున్నారండి. తను మీ లైఫ్లోకి మళ్ళీ రావడానికి, మీతో రీయూనియన్ కావడానికి థర్డ్ పర్సను మీ పర్సన్ అయితే తన చుట్టుపక్కల ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్స్ని, థర్డ్ పర్సన్ని తన లైఫ్లో నుండి థర్డ్ పర్సన్ లైఫ్లోకి మీ పర్సన్ కానీ మీ లైఫ్ మీ ఈ పార్ట్నర్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్తో మీ పర్సన్ అయితే అంతగా కలిసిపోయి ఉండట్లేదండి. మీ పర్సన్ అయితే ఒంటరిగా తన బాధని తనే లోపలే పంచుకొని ఎవరికి కూడా చెప్పకుండా అయితే మీ పర్సన్ అయితే గడుపుతూ ఉన్నారండి. తను మీకోసం అయితే చాలా పశ్చాత్తాపం అనేది మీకు చేసిన దానికైతే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారండి. తనకి ప్రతి క్షణం అనుక్షణం మీరైతే గుర్తుకొస్తూ ఉన్నారట అండి. మీ పర్సన్కి మీరు 24x7 మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు, మీరు చేసే వర్క్ విధానము, మీ మాట తీరు, మీ కట్టు బొట్టు ఇప్పుడు మీ పర్సన్కి అయితే చాలా నచ్చుతున్నాయంట అండి. మీ పర్సను మిమ్మల్ని దగ్గర ఉన్నప్పుడు మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వలేదని, మీరు తన లైఫ్లో నుండి దూరం అయ్యాక మీ వాల్యూ అనేది మీ పర్సన్కి అయితే అర్థమైనట్టుగా మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారండి.
మీరే తన సోల్మేట్ అని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫిక్స్ అయిపోయారట అండి. తను అతి త్వరగా మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉన్నారంట. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయ్యేందుకు అవకాశాలు అనేటివి కల్పించుకొని మరీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి వస్తారట. థర్డ్ పర్సన్స్ తోటి కూడా మీ పర్సన్ అయితే చాలా గొడవలు పడుతున్నారండి. థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ని మానసికంగా చాలా వేధిస్తున్నారు. ఈ వేధింపులను అన్నింటినీ మీ పర్సన్ మొత్తము క్లియర్ అనేది చేసేసి తను మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అనేది రావడం అనేది మీ పర్సన్ అయితే చేస్తారంట. థర్డ్ పర్సన్ ఎఫెక్ట్ అనేది మీ పర్సన్ మీ పైన పడకుండా చేయాలనేది మీ పర్సన్ యొక్క సంకల్పం అంట. అందుకని మీ పర్సన్ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయకుండా మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి రావాలని అనుకుంటున్నారంట. మీతోటి మీ పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ అవన్నీ ఇమాజిన్ అయితే చేసేసుకుంటున్నారండి. తను మీతోటి లాంగ్ జర్నీ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి చూపిస్తా అది ఇది అన్న ప్రదేశాలు, తను మీతోటి మాట్లాడిన సంభాషణలు అవి ఇవన్నీ కూడా మీ పర్సన్కి అయితే చాలా గుర్తుకు రావడం అనేది అయితే జరుగుతూ ఉందంట. తను మీకు మిమ్మల్ని ఎంత క్షోభకు అనేది గురి చేశాను అని అయితే ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారంట అండి. అంత చేయడం ఎందుకు, ఇంత బాధపడడం ఎందుకండి? మీ పర్సన్కి అయితే మీ పైన ఇప్పుడు చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీరు యూనివర్స్కి thank you చెప్పుకోండి. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ. నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. మీ పర్సన్ అయితే ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్లో మీ పైన అయితే చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి.